బ్రో, పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధాలు జరుగుతున్న ఈ సమయంలో, ఉగ్రవాదుల దాడులు జరుగుతున్న ఈ సమయంలో మహేష్ బాబు కొడుకుకు సంబంధించి ఒక వీడియో మాత్రం ఇప్పుడు వివాదంలో చిక్కుంది. ఎట్లా అంటే ఒక పాకిస్తానీ అమ్మాయితోని ఆయన ఒక అంటే లఘు చిత్రం చేశాడా లేకపోతే ఏదైనా జస్ట్ చిన్న క్లిప్పా ఎవరు కూడా అర్థం కావట్లేదు. కాకపోతే ఇప్పుడు పాకిస్తాన్ అమ్మాయితోని ఒక సినిమా చేశాడు, వివాదంలో చిక్కుకున్నాడని చెప్పేసి సోషల్ మీడియాలో ఆ వీడియో మాత్రం చెక్కలు కొడుతుంది. అసలు అది ఏ సినిమా, ఎందుకోసం తీశారు, ఏంటి?
సో మహేష్ బాబు గారు అబ్బాయి అంటే మామూలుగా గ- గౌతమ్ గతం నేను అందరికీ తెలిసిన విషయమే. అతను చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళాడు.
ఉమ్.
సో అక్కడ చదువుతో పాటుగా కొంత యాక్టింగ్లో ఎక్కడో తను నేర్చుకుంటున్నాడు అని అయితే అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే తను యాక్టింగ్ నేర్చుకుంటున్నాడని చెప్పడానికే కొన్ని కొన్ని షార్ట్ ఫిల్మ్స్ అట్లాంటివి ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ మంచి ఫ్రెండ్స్ సర్కిల్ ఏర్పడింది అనమాట అతనికి. అంటే మన వాళ్ళు కాకుండా, ఇండియన్స్తో కాకుండా అక్కడ ఫారిన్లో ఎవరైతే చదువుకోవడానికి వచ్చారో వాళ్ళతో, అది అంటే మన ఇండియన్సే ఉంటారు, బయట వాళ్ళు కూడా ఉంటారు.
ఉమ్. అందరు ఉంటారు. అవును.
సో వాళ్ళందరితో ఫ్రెండ్షిప్ ఏర్పడింది.
ఉమ్.
సో వాళ్ళతో వా- వాళ్ళు ఉన్న బ్రిలియన్స్ తీసుకుని కెమెరా వర్క్ అంతా కూడా వాళ్ళ టీం నుంచి, అంటే ఇక్కడ మన దగ్గర ఎట్లా అయితే షార్ట్ ఫిల్మ్స్ చేస్తారో సో అదేవిధంగా ఫారిన్ అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్తో ఆయన షార్ట్ ఫిల్మ్స్ చేసుకుంటున్నాడు అనమాట.
ఉమ్.
సో అలా కొన్ని కాన్సెప్ట్స్ బయటకు వస్తున్నాయి. సో అది ఆయన ఫాలో అయ్యే వాళ్ళకి ఆయన లింక్స్ ఇస్తూ ఉంటాడు ఇన్స్టాగ్రామ్లో అట్లా. సో సితారా గారు కూడా చిన్న చిన్న యాడ్స్లో ఎంత బాగా షైన్ అవుతున్నారో మనం చూసాం.
ఉమ్. అవును అవును.
అయితే ఇప్పుడు ఆ గౌతమ్ చేసిన ఒక షార్ట్ ఫిల్మ్ లాంటిది ఏదైతే ఉందో, ఒక అమ్మాయి పాకిస్తానీ టీ షర్ట్ వేసుకుంటుంది, ఈయనేమో ఇండియా జెర్సీ వేసుకుంటాడు.
ఉమ్.
సో ఆ ఇద్దరు కూడా కలిసి ఒక షార్ట్ ఫిల్మ్లో పాల్గొంటారు అనమాట. అది ఏంటి అనేది చాలా మందికి తెలిసి ఉండదు, ఇప్పుడు దాన్ని వెతుకుతున్నారు ఈ ఆర్టికల్ బయటకు వచ్చిన తర్వాత.
ఉమ్.
సో అట్లా వాళ్ళు ఏం ఫిల్మ్ చేశారు, అది ఎందుకు చేశారంటే, ఇప్పుడు ఆ అమ్మాయి అసలు పాకిస్తానీ కాదో తెలియదు, కానీ ఆ క్యారెక్టర్ అయితే ఆమె వేసింది. సో బహుశా ఒరిజినల్గా పాకిస్తానీ అయి ఉండొచ్చు, లేదా అక్కడున్న అమ్మాయే ఆ షర్ట్ వేసుకుని ఆ ఫిలిం కోసం వేసి ఉండొచ్చు.
ఉమ్.
ఇప్పుడు మాత్రం ఆ వీడియో చాలా వివాదంగా మారుతుంది అనమాట.
అంటే వాళ్ళిద్దరూ క్రికెట్కి సంబంధించినటువంటి ఆ టీ షర్ట్లు వేసుకున్నారు కాబట్టి క్రికెట్ ఓరియంటెడ్ ఏమైనా షార్ట్ ఫిల్మ్ లాంటివి చేశారేమో.
అవును, అంటే ఇప్పుడు దాంట్లో లవ్ స్టోరీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఉమ్.
సో అదేంటంటే చూస్తేనే మనకు క్లారిటీ వస్తుంది. అది ఒక అంటే ఒక సౌల్ఫుల్గా తీసుకొస్తారనమాట.
ఉమ్.
దాన్ని మన తెలుగు లాంగ్వేజ్లో కాకుండా వేరే డిఫరెంట్గా ట్రై చేస్తారు.
ఉమ్.
అది ఎందుకంటే ఇప్పుడు కొత్త ఆర్టిస్టులకి నేర్చుకునేటప్పుడు ఇది చేయమని చెప్తారు.
అవును అవును.
సో దాని మీద బేసిక్ డెమో తీసుకుని రమ్మంటారు. వీళ్ళు అది చూపించడానికి వాళ్ళు అట్లా చేసుకుని వచ్చారనమాట.
ఉమ్. అట్లాంటి అయ్యి ఉండొచ్చు. అవును.
సో ఇది ఆయన ఊరికే షార్ట్ ఫిల్మ్లో చేసినా కూడా కొంతమంది దాన్ని నెగిటివిటీ చేస్తున్నారు అనమాట.
ఉమ్.
అంటే
అంటే ఇప్పుడు దీన్ని వివాదంగా చేయాల్సిన అవసరం కూడా లేదు.
లేదు,
ఎట్లా అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఇండియాకి సంబంధించినటువంటి రిలేషన్ ఏ విధంగా ఉంటుంది, వార్లు ఏ విధంగా ఉంటాయి, అప్పట్లో ఏ విధంగా అటాకులు చేశారు, స్టిల్ ఇప్పటికి కూడా. సో ఇలాంటి ఒక కాన్సెప్ట్ మీద చాలా సినిమాలు వచ్చాయి. గగనం సినిమా కావచ్చు కావచ్చు, లేకపోతే మన ఖడ్గం సినిమా కావచ్చు. సో అన్నిట్లో చూసుకుంటారు కాబట్టి ఇవి ఈ దాంట్లో కూడా ఏం తప్పు ఉండకపోవచ్చు. జస్ట్ వాళ్ళు డెమో కోసం అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ యాక్టింగ్ లెవెల్స్ని చెక్ చేసుకోవడానికి కావచ్చు.
అదే అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పాకిస్తానీ కాదో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఒక మాట అంటే అనొచ్చు.
ఉమ్.
బట్ వాళ్ళకి తెలియదు కదా ఇంత కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. చాలా చిన్న ఏజ్, అంటే ఇప్పుడు కూడా కాదు, కొంచెం బ్యాక్స్ ఎప్పుడో తీసిన సినిమా అది.
అవును అవును. ఉమ్.
సో అది ఇప్పుడు కొంతమంది వల్ల బయటకు వస్తుంది, చాలా మందికి ఉందని కూడా తెలియదు అది.
ఉమ్.
ఇప్పుడు ఇంతమంది బిజీలో ఉండే వాళ్ళకి ఆహా మహేష్ బాబు కొడుకు ఇది తీసాడంట అని పట్టించుకో
ఉమ్. అంటే ఇప్పుడు ఈ ఫోటో బయటకు వచ్చేంత వరకు కూడా చాలా మందికి తెలియదు, అరే పలానా ఒక అది ఉందని.
ఇది తీసాడంట అని మహేష్ బాబు కొడుకు కూడా నటిస్తున్నాడంట, ఈ విషయం తెలియదు.
ఉమ్.
సో ఒకవేళ తను చూస్తే తన నటుడుగా రాణిస్తాడా లేదా అని మాత్రం వాళ్ళు ఎంచగలుగుతారు తప్ప, సో ఈ షార్ట్ ఫిలిం వల్ల ఈ దేశానికి కానీ ఆ దేశానికి కానీ వచ్చే లాభ నష్టాలు ఏమీ లేవు.
ఉమ్. అవును అవును. ఉమ్.
సో మీకు టైం ఉంటే ఇంటర్నెట్ ఫ్రీయే కాబట్టి చూసుకుంటే చూడండి, లేకపోతే ఇగ్నోర్ చేసేయచ్చు అంతే.
ఉమ్.